వామ్మో!
మనకున్న అనుభవాన్ని బట్టి మాత్రం దాదాపుగా ఇప్పుడు మూడు దఫాలుగా మారిపోతున్న రాజకీయాలను బట్టి మొన్నటికి మొన్న పక్కకు తొలగినటువంటి రాజకీయ పార్టీలు మాత్రం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకే ఆ కళాకారులుగా వాళ్ళని నియమించుకోవడం జరిగింది. అంతకంటే సీనియర్లు ఎంతో మంది కళాకారులు ఉన్నారు, పాటను నమ్ముకొని బతికేటువంటి కళాకారులు ఉన్నారు, వృత్తిని నమ్ముకొని బతికేటువంటి కళాకారులు ఉన్నారు. కానీ వాళ్ళను గుర్తించకుండా వాళ్లకు కాకపోతే సెలక్షన్లు పెట్టాలి, వాళ్ళకున్న సబ్జెక్టులు ఇచ్చి అది ఎంతవరకు సా న్యాయం చేస్తారనేది దాన్ని గుర్తించి వాళ్ళకు జాబులు ఇచ్చేటువంటి అవకాశం ఉండేది ఉండే. కాబట్టి అటువంటి వాళ్ళను కాకుండా ఈ అది పాట అంటే ఏందో తెలియదు, ఆట అంటే ఏందో తెలియదు, ఒక రానున్న రోజుల్లో ముందు తరంలో లేకపోతే జరగబోయే తరంలో ఉన్నటువంటి సబ్జెక్టు గురించి తెలియని అటువంటి వ్యక్తులను ఒక జాబర్లుగా చేసి వాళ్ళను ఆ ప్రోత్సహించడం, అంతకంటే సీనియర్ గా కష్టపడి ఆట పాటకు ఎన్నో రకాలుగా పల్లె పల్లె తిరుక్కుంటూ ఊరు ఊర్లు తిరుక్కుంటూ చైతన్యపరచుకుంటా వచ్చినటువంటి కళాకారును పక్కకు పెట్టేసి ఈ రోజు జరిగే ఈ సమావేశం అయితే ఇది కరెక్ట్ అయినది కాదనిపిస్తుంది. కాకపోతే ఈ ఈ రేపున్న ఈ రేపు రా రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఇటువంటి ఈ నిరుద్యోగ కళాకారులను గుర్తించి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఇది ఎక్కడున్నా కానీ ఆ చాలా మంది ఎదురు చూస్తూ ఆ పాటని నమ్ముకున్న నమ్ముకొని బతికేటువంటి కళాకారులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ లోకం నీ కోసం ఎంత పరితపించనో, ఈ దరిద్రిని రాకకు ఎంత నిరీక్షించెనో, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, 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 ఆ నా గీతమా గీతమా, ఆ నా ప్రాణమా.
నిన్మోమున కలలు లేవు, కన్నిటి ముంగిరులు లేవు. నిన్మోమున కలలు లేవు, కన్నిటి ముంగిరులు లేవు. అనువనువున నిర్వేదం ఆవరించుచున్నదే. విషవాయువు ప్రసరణము విశ్వము దుర్గంధమే. విషవాయువు ప్రసరణము విశ్వము దుర్గంధమే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, ఆ నా గీతమా, ఆ నా ప్రాణమా అంటూ పాటను నమ్ముకొని బ్రతికేటువంటి కళాకారులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకు సరైన న్యాయం జరిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.